Hi my dear students, JEE Mains 2026లో 99 percentile రావాలంటే మనకు ఫిజిక్స్, కెమిస్ట్రీ అండ్ మ్యాథ్స్ నుంచి కూడా మంచి స్కోరింగ్ అనేది చేయగలగాలి. సో ఆ మంచి స్కోర్ చేయాలంటే సో ప్రతి సబ్జెక్ట్ని బాగా ప్రిపేర్ అవ్వాలి. సో ఫిజిక్స్ ఆల్రెడీ నేను ప్రీవియస్ ఇయర్ ఏ చాప్టర్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ అడిగారో చేశాను వీడియో, ఆ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. సో అలాగే వచ్చేసి ఈరోజు మనం కెమిస్ట్రీ చూద్దాం. కెమిస్ట్రీ 2025, 2024, 2023 నుంచి హైయెస్ట్ ఏ చాప్టర్ నుంచి ఇచ్చాడు. సో మళ్ళీ ఈ ఇయర్ ఏ చాప్టర్ నుంచి ఎక్కువగా ప్రిపేర్ అవ్వాలి, ఏ చాప్టర్ నుంచి క్వశ్చన్స్ బాగా ఇస్తాడో ఇప్పుడు చూద్దాం మనం. సో మనం ఫిజిక్స్, మ్యాథమెటిక్స్ కంటే కెమిస్ట్రీ సబ్జెక్ట్ని కాస్త ఈజీగా ఫీల్ అవుతాం. ఫిజిక్స్ అండ్ మ్యాథమెటిక్స్ కంటే కెమిస్ట్రీ అనేది చాలామంది స్టూడెంట్స్ ఈజీ అని ఫీల్ అవుతారు. సో అందుకే కెమిస్ట్రీ ఏ చాప్టర్ ఎక్కువగా ప్రిపేర్ అయితే మనకు 99% రావడానికి ఛాన్స్ ఉంది. ఇప్పుడు మనం మాట్లాడదాం. సో ఫస్ట్ చాప్టర్ వచ్చేసి కోఆర్డినేషన్ కాంపౌండ్. సో ఈ కోఆర్డినేషన్ కాంపౌండ్ 2025 ఇయర్లో 43 క్వశ్చన్స్ రావడం జరిగింది. అలాగే 2024లో 42, 2023లో 52 క్వశ్చన్స్ రావడం జరిగింది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి GOC, general organic chemistry. So దీని నుంచి 2025 ఇయర్లో 43, 2024లో 84 అండ్ 2023లో 36 క్వశ్చన్ రావడం జరిగింది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి థర్మోడైనమిక్. ఈ థర్మోడైనమిక్ చాప్టర్ నుంచి 2025లో 31 క్వశ్చన్స్ రావడం జరిగింది. 2024లో 27 అండ్ 2023లో 29 క్వశ్చన్స్ రావడం జరిగింది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి స్ట్రక్చర్ ఆఫ్ ఆటమ్. సో 25లో 31, 24లో 22, 23లో 27 క్వశ్చన్ రావడం జరిగింది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి పీరియాడిక్ టేబుల్ అండ్ పీరియాడిసిటీ. 2025లో ఈ చాప్టర్ నుంచి 28 క్వశ్చన్ రావడం జరిగింది. సో నెక్స్ట్ వన్ 24లో 22, 23లో 15. సో నెక్స్ట్ వన్ వచ్చేసి chemical kinetics and nuclear chemistry. ఈ చాప్టర్ 2 చాప్టర్స్ నుంచి 2025లో 26 క్వశ్చన్స్ అండ్ 24లో 20, 23లో 24 క్వశ్చన్స్. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎలక్ట్రోకెమిస్ట్రీ. సో ఈ ఎలక్ట్రోకెమిస్ట్రీ చాప్టర్ నుంచి 2025 ఇయర్లో 22 క్వశ్చన్స్, 24లో 29 అండ్ 23లో 25 క్వశ్చన్ రావడం జరిగింది. నెక్స్ట్ చాప్టర్ వచ్చేసి aldehyde, ketones and carboxylic acid. So ఈ చాప్టర్ నుంచి 2025 ఇయర్లో 25 క్వశ్చన్స్ రావడం జరిగింది. 24లో 26, 23లో 30. సో నెక్స్ట్ చాప్టర్ వచ్చేసి ఎలక్ట్రోకెమిస్ట్రీ. సో ఎలక్ట్రోకెమిస్ట్రీ చాప్టర్ నుంచి 2025 ఇయర్లో 22 క్వశ్చన్ రావడం జరిగింది. సో 24లో 19, 29 అండ్ 23లో 25 క్వశ్చన్ రావడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి పీ బ్లాక్ ఎలిమెంట్. సో ఈ పీ బ్లాక్ ఎలిమెంట్ చాప్టర్ నుంచి 2025 ఇయర్లో 13 క్వశ్చన్స్, 24లో 25, 23లో 39 క్వశ్చన్ రావడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి కెమికల్ బాండింగ్. సో ఈ కెమికల్ బాండింగ్ చాప్టర్ నుంచి 25లో 21, 24లో 47, 23లో 33 క్వశ్చన్స్ రావడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి హైడ్రోకార్బన్. సో ఈ హైడ్రోకార్బన్ చాప్టర్ నుంచి 2025 ఇయర్లో 19 క్వశ్చన్స్, 2024లో 17, 2023లో 22 క్వశ్చన్స్ రావడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి D and F block element. So ఈ D and F block element నుంచి 2025 ఇయర్లో 19 క్వశ్చన్స్, 2024లో 27, 2023లో 20 క్వశ్చన్స్ రావడం జరిగింది. సో ఇవి వచ్చేసి chemistry నుంచి highest weightage chapters in 2025, 2024 and 2023 year నుంచి. సో ఈ హైయెస్ట్ వెయిటేజ్ చాప్టర్ ఫస్ట్ బాగా కాన్సన్ట్రేషన్ చేసి చదవండి. సో PYQs కానీ కాన్సెప్ట్ కానీ ఇవి బాగా చేయండి. సో ఈ చాప్టర్స్ అయిపోయిన తర్వాత రిమైనింగ్ ఉన్న చాప్టర్స్ చదవండి, అప్పుడు మీకు మంచి స్కోర్ అనేది రావడం జరుగుతుంది JEE mains.